నమస్కారం జిఎస్కే సెవెంటీ ఫైవ్ స్వాగతం చెరువుల ఆక్రమణపై సమాచారం ఇవ్వండి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురయ్యాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకురండని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు ఎంత పెద్దవాళ్లు ఉన్నా చెరువులు కుంటలు ఆక్రమణకు గురైతే అక్కడ సమన్విత అధికారులకు తెలియపరచాలని తెలియజేశారు జంట నగరాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైన సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే చాలు దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి ఎంత పెద్దవాళ్ళు ఉన్నా చెరువు ఆక్రమణకు గురి అయిందంటే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకుంటారు ఈరోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్ తరానికి ఇచ్చేటువంటి వరం ఇది మీ ప్రాంతంలో మీకు ఎక్కడ ఆర్టీఐ ద్వారా తీసుకున్నా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వారసత్వంలో చెరువులు ఎక్కడెక్కడ ఉండేనో తెలుసుకొని అవి అక్రమణకు గురైతే ఎంత పెద్దవాళ్ళైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు రూపంలో చేయండి ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా జరుగుతున్నటువంటి చెరువుల పరిరక్షణకు జరుగుతున్నటువంటి ఒక దాని ఒక కార్యక్రమంలో హైదరాబాద్ నగరాల ప్రజలు రంగారెడ్డి ప్రజలు ప్రకృతిని భవిష్యత్ తరాన్ని చెరువులను కాపాడుకొని ఒక వ్యవస్థను కాపాడుకోవడం జరిగే ఈ యొక్క ప్రక్రియలో స్వచ్ఛందంగా మీ ప్రాంతంలో చెరువును రక్షించుకోవడానికి తరలి రావాల్సిందే ఈ సందర్భంగా కోరుతాను ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా లేదా వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా ఇందులో వ్యక్తుల మీద పార్టీల మీద జరుపుతున్నటువంటి పోరాటం కాదు ఇది ఒక ప్రభుత్వం ఒక పరివర్తన తేవాలనుకున్నప్పుడు కొద్ది కష్టమైన నష్టమైన ఇది తప్పది కాబట్టి మరొకసారి చెరువుల పరిరక్షణకు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఎక్కడెక్కడైతే చెరువుల ఆక్రమణకు గురైనయో వాటన్నింటి సమాచారాన్ని సంబంధిత అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో తీసుకురావాల్సినదిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా